నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలో పద్దెనిమిదవ శ్లోకం పంతొమ్మిదవ శ్లోకం చదువుదాము. ఇప్పుడు పద్దెనిమిదవ శ్లోకం చెప్తాను. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వముర్వీ మరునిమణిమగ్నాం స్మరతి యః భవంత్యస్యత్రస్య ధ్వనహరిణశాలీననయనాః సహోర్వస్యాః వస్యాః కతి కతి న గీర్వాణగణికాః. ఇప్పుడు రెండోసారి కూడా చూద్దాం. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వముర్వీ మరునిమణిమగ్నాం స్మరతి యః భవంత్యసత్రస్య ధ్వనహరిణశాలీననయనాః సహోర్వస్యాః వస్యాః కతి కతి న గీర్వాణగణికాః. చివరిసారిగా మూడోసారి చూద్దాం. తనుఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిః దివం సర్వముర్వీ మరునిమణిమగ్నాం స్మరతి యః భవంత్రస్యత్రస్య ధ్వనహరిణశాలీననయనాః సహోర్వస్యాః వస్యాః కతి కతి న గీర్వాణగణికాః.
ఇప్పుడు మనం ఈ పద్దెనిమిదవ శ్లోకం అర్థం చూద్దాము. ఇప్పుడు ఈ శ్లోకంలో ప్రతి లైను చూసుకుంటే, తను ఛాయాభిస్తే నీడగా కనిపించే శరీరం యొక్క తేజస్సు, తరుణ తరణి శ్రీ సరణిభిహి తెల్లవారుజామున సూర్యునిలా కనిపించే ప్రకాశవంతమైన ఎరుపు, దివం సర్వం ఉర్వం అరుణిమణి మగ్నాం అంటే ఆకాశం మరియు భూమి ఎరుపు రంగులో మునిగిపోయాయి, స్మరతియః అంటే ఆలోచించేవాడు, భవంత్యస్య ఉన్నవాడు, త్రాస్యా వనహరిణ శాలీన నయనః అంటే యువ అడవి జింకల భయంకరమైన కళ్ళు, సహర్వస్య అంటే సర్వసి వంటి ఖగోళ ఆడపిల్లలు, వైశ్యాహ ఆకర్షించబడు, కటికటి అంటే ఎన్ని, న నిరి నిరాకరణ, గీర్వాణ గణికాహ అంటే స్వర్గపు ఆడపిల్లలు. అంటే అడవిలో ఉన్న జింకల భయంకరమైన కళ్ళలాగా కనిపించే భువసి వంటి దివ్యమై దివ్యమైన అందగత్తెలు ఆకాశం మరియు భూమి పూర్తిగా నీ ఎర్రటి కాంతివంతమైన దేహస్వరూపంలో మునిగిపోయాయని, సూర్యుని వలె కనిపిస్తాయని ఆలోచించే వారి పట్ల ఆకర్షితులవుతారు అని అర్థం. అంటే అసలు ఇంకా పూర్తిగా ఈ శ్లోకం ద్వారా తెలియచేసే సందేశం ఏమిటంటే, ఆమె స్వరూపాన్ని ముదురు ఎరుపుగా ధ్యానించేవాడు అపారమైన శక్తిని పొందుతాడు మరియు అతను ప్రపంచంలోని అందరినీ ఆకర్షిస్తాడు. అతను కానీ ఆమె కానీ పెట్టుకోండి. లోతైన ఎరుపు రంగుతో ఉన్న ఆమెపై అతని ధ్యానం ధ్యానం చేసే వ్యక్తికి యవ్వన మరియు ఆకర్షణీయమైన రూపాన్ని ఇస్తుంది. ఇది ప్రతి ఒక్కరి మనసును అతని వైపు ప్రభావితం చేయగలదు. ఒక వ్యక్తి దైవక శక్తితో నిండినప్పుడు అది పూర్తిగా ఆమె అనుగ్రహం నుండి సంభవించవచ్చు. అతను తనపై ఉన్న దైవక శక్తి శక్తితో ప్రకాశవంతంగా ఉంటాడు. అది అందరినీ తన వైపుకి ఆకర్షిస్తుంది. ఆధ్యాత్మిక అనుభవం లేనివారు ఆధ్యాత్మిక మార్గంలో పయనించేలా చేయడం కోసం అమ్మవారు ఆడిన నాటకం ఇది. అతను ఈ ధ్యానం చేసే వారిని గురువులుగా ఉపయోగించుకుంటాడు మరియు ఈ కొత్త వారిని సీజన్ చేస్తాడు. ఆమె ఎరుపు రంగు ఆమె కరుణను సూచించడమే కాకుండా ఆమె సూక్ష్మమైన కుండలిని రూపాన్ని కూడా సూచిస్తుంది. కుండలిని మూలాధార చక్రం వద్ద ముదురు ఎరుపు రంగులో ఉంటుంది. మూలాధార చక్రాన్ని ముదురు ఎరుపుగా భావించడానికి ఇదే కారణం. స్థూలంగా చూస్తే ఈ పద్యంలో రెండు విషయాలు ఉన్నాయి. లోతైన ఎరుపు రంగులో ఉన్న ఆమె అమ్మవారిని ధ్యానించే వ్యక్తి మానవ శరీరం యొక్క మెరుపు అనే కంపన శక్తిని పొందుతాడు. ఈ తేజస్సు సర్వాసి రంభ మరియు ఇతర అందమైన ఖగోళ అందాలను కూడా ఆకర్షించగలదు. ఈ ఖగోళ ఆడబడుచులు అతని వైపు ఆకర్షితులవుతున్నప్పటికీ అతని దగ్గరకు ఎక్కడైనా వెళ్ళాలని వారు అంతర్గత భయం వారి భయంకరమైన కళ్ళ ద్వారా వ్యక్తమవుతుంది. వారి భయంకరమైన కళ్ళను అడవిలో చిన్న జింకల భయంకరమైన కళ్ళతో పోల్చారు. వారు తమ చుట్టూ ఉన్న జంతువుల కదలికలకు ఎల్లప్పుడూ భయపడతాడు. అలాంటి భయం ఈ ఖగోళ ఆడబడుచుల కళ్ళల్లో ప్రతిబింబిస్తుంది. వారు మక్కువ కలిగి ఉన్నప్పటికీ వారు అతని దగ్గరకు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ భయపడతారు. ఒకవైపు వారి మనో మతోన్మాదం మరియు మరొక వైపు వారి భయం రెండూ వారి కళ్ళల్లో ప్రతిబింబిస్తాయి మరియు ఫలితంగా వారి కళ్ళు అడవిలోని జింకల కళ్ళలా కనిపిస్తాయి. జింకల కళ్ళు ఎప్పుడూ దేనికోసం వెతుకుతూ ఉంటాయి మరియు ఈ సమయంలో వాటి కళ్ళు చాలా విశాలంగా కనిపిస్తాయి. ఇది ఈ శ్లోకంలోని అర్థం. ఇప్పుడు మనం పంతొమ్మిదవ శ్లోకం చూద్దాము. ముఖం బిందుం కృత్వా కుచయుగమదస్తస్య తదదో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం ససద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. రెండోసారి కూడా చూద్దాం. ముఖం బిందుం కృత్వా కుచయుగమదస్తస్య తదదో హరార్ధాం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం ససద్యః సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం.
చివరిగా మూడోసారి కూడా చూద్దాం. ముఖం బిందుం కృత్వా కుచయుగ సుదస్సస్య తదదో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం ససద్య సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. ఇప్పుడు ఈ పంతొమ్మిదో శ్లోకం అర్థం చూద్దాము. మనం ఇప్పుడు ప్రతి లైను తీసుకుంటే ముఖం బిందుం కృత్వా అంటే ముఖాన్ని బిందువుగా చూపటం, కుచయుగం అదన్యస్య బిందువు క్రింద మీ వక్షస్థలం, తదదో దాని క్రింద, హర అర్ధం హాలో సగం, ధ్యాయోధ్యో అంటే ఆలోచించడం, హర మహిషితే నీవు శివుని భార్య, మన్మథ కాలం మన్మధుని కళ, ససద్య సమోక్షోభం నయతి అంటే ఖచ్చితంగా మనస్సులో ఆందోళనకు దారితీస్తుంది, వనితా ఇత్యతిలఘు సులభంగా స్త్రీల, త్రిలోకి మప్యాసు అంటే త్వరగా మూడు లోకాలు, భ్రమయతి అంటే బంధించబడుట, రవీందుస్తన్నాయుగం సూర్యచంద్రులను వక్షస్థలంగా కలిగి ఉండడం. అంటే నీ ముఖాన్ని బిందువుగా పెట్టుకొని నీ కామకాల రూపాన్ని ధ్యానించేవాడు మీ ముఖం క్రింద మీ రెండు వక్షోజాల మరియు ఇంకా దిగువన త్రిభుజం శివుని యొక్క సృజనాత్మక అంశం మూడు ప్రపంచాలలోని స్త్రీల మనసులలో తక్షణ ఉద్రేకాన్ని కలిగిస్తుంది. వారు సూర్యచంద్రులను తమ వక్షస్థలంగా కలిగి ఉన్నారు. ఈ శ్లోకం ఆమె కామకాల స్వరూపం యొక్క ధ్యానం గురించి మాట్లాడబడుతుంది, అమ్మవారి గురించి. ఇది అమ్మవారి సూక్ష్మ రూపం. అమ్మవారి సూక్ష్మ రూపం కుండలిని. అమ్మవారు వివిధ స్థూల రూపాల్లో పూజిస్తారు, పూజింపబడతారు. ఈ శ్లోకాన్ని అర్థం చేసుకునే ముందు లలితా సహస్రనామం మూడు వందల ఇరవై రెండు కామకాల రూపంలో వివరించిన విధంగా ఆమె కామకాల రూపాన్ని అర్థం చేసుకోవాలి.
కామకళ అనేది సంస్కృత బీజం. ఆమె కానుకల రూపంలో ఉంది అంటే అమ్మవారు. ఇది అమ్మవారి జీవిత భాగస్వామి శివునకు మాత్రమే తెలిసిన అమ్మవారి సూక్ష్మ రూపం. అత్యంత సూక్ష్మమైన రూపం సహస్రారంలోని అమ్మవారి కుండలిని రూపం. ఇక్కడ అమ్మవారు తన జీవిత భాగస్వామిని కలుపుతుంది. దిగువ చక్రంలోని కుండలిని సూక్ష్మంగా మారదు మరియు సహస్రారంలో మాత్రమే సూక్ష్మమైన రూపాన్ని పొందుతుంది. కామ అంటే ఆరాధించే వస్తువు, కోరుకునే వస్తువు. ఇక్కడ శివుడు సర్వోత్కృష్టమైన సాత్కా సాక్షాత్కారం లేదా పరమార్ పరమార్థుడు కాబట్టి అందరికంటే ఎక్కువగా కోరుకునేవాడు. శివుడు సర్వోన్నత పరిపాలకుడు కనుక కామేశ్వరుడు అని సంబోధించబడ్డాడు. ఆయనను ఈ విధంగా సంబోధించటం ద్వారా అతను కోరికకు వస్తువుగా మాత్రమే కాకుండా సర్వోన్నతమైన పాలకుడుగా అవుతాడు. ఈ విధంగా అతను కామా ప్లస్ ఈశ్వరుడు కామేశ్వరుడు అవుతాడు. కాల అనేది శివుని విమర్శ రూపాన్ని మహా త్రిపుర సుందరిని సూచిస్తుంది. శివుడు మాత్రమే స్వయం ప్రకాశించేవాడు మరియు శక్తి శివుని తేజస్సుతో విశ్వాన్ని ప్రకాశింపచేస్తుంది. ఇది ఈ పంతొమ్మిదవ శ్లోకం అర్థం. నేను ఈరోజు దక్షిణామూర్తి శ్లోకం గురించి చెప్తాను. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనబడుతున్నది దక్షిణామూర్తి వారి చిత్రం. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా మీ వాట్సాప్ ఇమేజెస్లో పెట్టుకొని డైలీ చూసైనా దండం పెట్టుకోవచ్చు. ఇప్పుడు దక్షిణామూర్తి చిత్రపటం వల్ల మనకు కలిగే ఆనందం దాని గురించి చెప్తాను. శ్లోకం చదువుకుంటే ఏమి ఫలితాలు ఉంటాయో చెప్తాను. ఇంట్లో ఒక్క దక్షిణామూర్తి చిత్రపటం పెట్టి ప్రతిరోజు పది నిమిషాలు ఆయన ముందు కూర్చొని ఆయన స్తోత్రమును కానీ మంత్రమును కానీ చేస్తే వచ్చే ఫలితము ఇంత అంత అని చెప్పలేము. అపమృత్యువు తొలగిపోతుంది, మేధాశక్తి పెంపొందుతుంది, ధారణ స్పష్టత కలుగుతాయి. కేవలము విద్యార్థులకే మాత్రమే కాదు, అన్ని వయసుల వారికి ఇది వర్తిస్తుంది. మంచి ఆలోచనలు కలుగుతాయి, సత్వగుణం వృద్ధి చెందుతుంది, ప్రారబ్ధ కర్మలు దుష్కర్మల ఫలితం క్షీణిస్తుంది, ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇది ఎంతోమంది జీవితాల్లో జరిగింది.
దక్షిణామూర్తి స్తోత్రము లేదా మంత్రము కూడా చదవలేని వారు ఉంటే కేవలము శ్రీ దక్షిణామూర్తి చిత్రపటాన్ని అలా చూస్తూ కూర్చున్న విశేష ఫలితము ఉంటుందట. రాబో జన్మలలో కూడా దక్షిణామూర్తి అనుగ్రహం వలన మంచి విద్య వస్తుందని చెబుతారు. ఒక్కసారి దక్షిణామూర్తిని శరణంటే జన్మ జన్మల వరకు ఆయన మనల్ని వదిలిపెట్టడు. ఇది సత్యం, సత్యం, సత్యం. మీ ఇంట్లో ఎవరైనా పెద్దలు కానీ నడవలేని స్థితిలో ఉన్నవారు కానీ ఉంటే వారికి కనిపించేలా శ్రీ దక్షిణామూర్తి చిత్రపటాన్ని పెట్టండి. ఆ చిత్రపటాన్ని చూస్తూ ఉండమని చెప్పండి. అపమృత్యువు కలగదు. ఈ స్తోత్రం ఎటువంటి ఉపదేశము పొందకుండా కూడా జపం చేసుకోవచ్చు. మనకున్న సమయాన్ని బట్టి నూట ఎనిమిది సార్లు లేదా వెయ్యి ఎనిమిది సార్లు జపం చేసుకోవచ్చు. ఎంతకాలం ఇలా చేయాలి అని చాలామందికి వెంటనే వచ్చే అనుమానం కదా. మనం ఎంతకాలం సుఖ సంతోషాలతో జీవించాలి అనుకుంటామో అంతకాలము చేయవచ్చు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవలసినది, ఏ మంత్రము లేదా స్తోత్రము లేదా పూజ లేదా అనుష్ఠానము లేదా ఏ కార్యమైనా శ్రద్ధ, భక్తి, విశ్వాసంతో చేయాలి. అంతేగాని యాంత్రికంగా చేయకూడదు. స్త్రీలు కూడా నిత్యము ఈ మంత్రజపం చేసుకోవచ్చు. వారికి ఇబ్బంది దినముల్లో చిత్రపటాన్ని చూస్తూ ఉన్నా చాలు. ఓం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తి స్తోత్రం మీకు కావాలంటే మీ దగ్గర ఉన్న దేవుని పుస్తకాల్లో దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది. దాంట్లో చూసుకొని డైలీ నిత్యము మనం చదువుకుందాము. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులందరికీ కూడా నా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.